Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక మిత్రతో లక్ష్మి అసలు ఈ గొడవలేంటండి, ఇవి ఎక్కడికి వెళ్తాయో అని చాలా భయంగా ఉందండి. ఆస్తి పంపకాలేంటి, పనులు పంచుకోవడం ఏంటండి, నాకు చాలా భయంగా ఉంది అని లక్ష్మి ఏడుస్తూ ఉండగా మిత్ర లక్ష్మిని దగ్గరగా తీసుకొని ధన గుండెల మీద పడుకోబెట్టుకొని ఓదారుస్తూ, నేనున్నాను కదా లక్ష్మి, ఏం టెన్షన్ పడకు, నీకు వివేక్ జున్నుతో సమానమైతే నాకు జాను లక్కీతో సమానం. చిన్నపిల్లల గొడవని ఎవరు పెద్దగా పట్టించుకోర్లే, నేను చూస్తాను కదా సొల్యూషన్, నువ్వేం టెన్షన్ పడకు అని మిత్ర లక్ష్మిని ఓదారుస్తూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన జయదేవ్ నందన్ ఆ సీన్ని చూసి, ఇదే కదా మేమిద్దరం కోరుకున్నది, అరవింద ఇలా చూస్తే చాలా సంబరపడిపోయేది అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మనీషాదేవి అని ఇంకా వాళ్ళ మధ్యలో పుల్లలు పెట్టాలని ప్లాన్స్ వేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఇక ఈవినింగ్ టైం కావడంతో లక్కీ జున్ను ఇద్దరు ఇంటికి చేరతారు. అప్పుడు ప్లే టైంలో జున్ను ఆడుకుంటూ ఉండగా తన షర్ట్ బటన్ ఊడిపోతుంది. ఏమైంది జున్ను అని విచారంగా ఉన్న జున్నుని లక్కీ అడుగుతుండగా, ప్లే టైంలో నా షర్ట్ బటన్ ఊడిపోయింది అని అంటుండగా, అయితే ఏముంది అమ్మను కుట్టేయమందాం అని లక్కీ అంటుండగా, లేదు నేను అమ్మతో గొడవ పడ్డాను కదా, నాన్నతో నా పనులన్నీ చేయించుకుంటానని చెప్పాను కదా, ఇప్పుడు నేను అమ్మని అడిగితే అమ్మ కొప్పడుతుందేమో అని అంటూ ఉంటాడు జున్ను. అవును నిజమే కదా, ఎలా మరి అని లక్కీ అడుగుతుండగా ఇక అప్పుడే అక్కడికి వచ్చిన మనీష అప్పటికప్పుడే ఒక ప్లాన్ని అనుకొని ఆ జున్నుని పావుగా చేయాలనుకొని అక్కడికి వచ్చి, అయితే ఏముంది మీ పిన్ని ఉంది కదా, పిన్నిని కుట్టేయమను, అప్పుడు మీ అమ్మకి కూడా తెలీదు, మీరు మీ పిన్ని దగ్గరికి వెళ్తున్నట్టు కూడా ఎవరికి కనిపించకుండా వెళ్ళండి అని అనగానే లక్కీ సంతోషంగా ఫస్ట్ టైం మాకు నచ్చేలా ఐడియా ఇచ్చావు, thank you Manisha అని అంటూ, అవును పిన్ని దగ్గరికి ఎవరు చూడకుండా ఎందుకు వెళ్ళాలి అని అడుగుతుండగా, ఇప్పుడే మీరు చెప్పారు కదా మీ అమ్మ మీ పైన ఇంకా కోపంగానే ఉంది, అందుకనే మిమ్మల్ని తిడుతుందేమో అని అలా అన్నానంతే అని అంటూ ఉంటుంది మనీషా. ఇక అలాగే అని అంటూ పిల్లలిద్దరూ ముందు కదులుతారు. ఇక హాల్లో ల్యాప్టాప్లో మిత్ర వర్క్ చేసుకుంటూ ఉండగా, అమ్మో డాడీ ఇక్కడే ఉన్నారు అని జున్ను అంటూ ఇప్పుడు ఎలా వెళ్ళడం అని అనుకుంటూ ఉండగా, నేను నీ ముందు నిలబడి నిన్ను కవర్ చేస్తాను, నువ్వు పైకి వెళ్ళి పిన్నిని బటన్ కుట్టమని అడిగే అని అనగానే అలాగే అంటూ ఉంటాడు జున్ను. ఇక లక్కీ ముందు నడవగా జున్ను వెనకాల నడుస్తూ మిత్ర దగ్గరికి వెళ్ళగానే నువ్వు వెళ్ళన్నట్టు లక్కీ మిత్ర జున్నుకి సైగ చేయగానే జున్ను పరుగు పరుగున జాను దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇక లక్కీ మిత్రని హాయ్ డాడీ అని అంటుండగా, హాయ్ బేబీ, ఎలా జరిగింది ఈరోజు స్కూల్, బాగా జరిగాయా క్లాసెస్ అని అడుగుతుండగా, బాగా జరిగాయి డాడీ, ప్లే టైంలో కూడా చాలా బాగా ఆడుకున్నాం అని అంటూ ఉంటుంది లక్కీ. జున్ను ఎక్కడా, నీతో రాలేదా అని అడుగుతుండగా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు అని లక్కీ చెప్తుంది. ఇక నువ్వు కూడా ఫ్రెష్ అవ్వాలి కదా అని అంటూ ఉండగా, అవును డాడీ ఫ్రెష్ అయ్యి వచ్చి హోంవర్క్ చేసుకుంటాను అని అంటూ ఉంటుంది లక్కీ. నేను చేయించనా అని మిత్ర అడుగుతుండగా, ఫ్రెష్ అయ్యి వచ్చాక నాకు జున్నుకి కలిపి చేయిద్దురు కానీ అని అంటూ తను కూడా పైకి వెళ్తూ ఉంటుంది. ఇక జాను దగ్గరికి వెళ్ళిన వివేక్, పిన్ని పిన్ని నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి, నా షర్ట్ బటన్ ఊడిపోయింది, నాకు కుట్టి పెట్టవా, అమ్మకి తెలిస్తే నన్ను కుప్పడుతుంది అని అంటూ ఉంటాడు జున్ను. కానీ అప్పటికే కోపంలో ఉన్న జాను మాత్రం జున్నుని, ఏంట్రా నేనేమైనా నీకు పని మనిషిలా కనబడుతున్నానా, నీ షర్ట్ బటన్ నేనెందుకు కుట్టాలరా, నువ్వేమైనా నాకు యజమానివా, ఛీ నువ్వు కూడా నాకు పని చెప్పేవాడివేనా, అసలు నువ్వు నా రూమ్లోకి ఎందుకు వచ్చావురా అని జున్నుని జాను తిడుతూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన వివేక్, ఏంటి జాను ఇది అని అడుగుతుండగా, వీడు కూడా నాకు పని చెప్పేవాడైపోయాడండి అని అంటూ ఉంటుంది జాను. వాడికి నువ్వు పిన్నివి, పని చేసి తీరాల్సిందే అని అంటూ, ఏమైంది నానా అని అడుగుతుంటాడు వివేక్ ప్రేమగా జున్నుని. నా షర్ట్ బటన్ ఊడిపోయింది బాబాయ్, అమ్మకి తెలిస్తే తిడుతుందేమో అని పిన్నిని కుట్టమంటున్నాను, కానీ పిన్ని నన్ను తిడుతుంది అని అంటుండగా, ఏంట్రా నీ షర్ట్ ఏంటి, నీ బటన్ ఏంటి, నేనెందుకు కుట్టాలరా అని అంటూ వాణ్ణి ఈడ్చుకెళ్ళి బయట నెట్టేసి డోర్ క్లోజ్ చేస్తుంది జాను. అమ్మా అని అంటూ కింద పడిపోయిన జున్ను అరుస్తూ ఏడుస్తూ ఉండగా అందరూ చుట్టూ చేరతారు. మిత్ర, లక్ష్మి, జయదేవ్ నందన్, లక్కీ అందరూ జున్ను చుట్టూ చేరుతారు. ఏమైంది అని మిత్ర అడుగుతుండగా, పిన్నిని షర్ట్ బటన్ కుట్టమంటే తిట్టి గెంటేసింది అని అనగానే కోపంతో రగిలిపోతూ ఉంటాడు మిత్ర. ఇక లక్ష్మికి కూడా అదే విషయం చెప్పగానే లక్ష్మి, పిన్ని ఈరోజు చాలా కోపంగా ఉంది జున్ను, ఏం కాదు నేను చూసుకుంటాను అని అనే లోపే అప్పుడే అక్కడికి వచ్చిన వివేక్ని మిత్ర తిడుతూ ఉంటాడు. ఏంట్రా వివేక్ ఇది, ఏమనుకుంటున్నారు నువ్వు, అసలు జున్ను ఎవరనుకుంటున్నారు, జున్ను నా కొడుకు, నా రక్తం, నువ్వు నేను ఈ ఇంటి వారసులం ఎలాగో జున్ను కూడా అంతే. ఇంకొకసారి వాడిపైన చిన్న గీత పడినా, వాడు అవమానపడినా, వాణ్ణి కించపరిచేలా మాట్లాడినా నేను మాత్రం ఊరుకోను. ఏదైనా పెద్దవాళ్ళ మధ్యలో ఉండాలి, చిన్నపిల్లల మీద మీ ప్రతాపమా, అసలు ఏమనుకుంటున్నారు మీరు, అని మిత్ర వివేక్ని తిడుతుండగా సారీ అన్నయ్య నేను అదే చెప్పాను అని అంటూ ఉంటాడు వివేక్. ఏంట్రా చెప్పేది, ఏంటి చెప్పేది, ఇలా నా బిహేవ్ చేసేది, ఇంకొకసారి ఇది మాత్రం రిపీట్ అవ్వకూడదు, నేను మాత్రం ఊరుకోను అని మిత్ర గట్టిగా వార్నింగ్ ఇస్తుండగా జయదేవ్ నందన్ ఊరుకోరా మిత్ర అని అంటుండగా లేదు డాడీ ఇది చిలికి చిలికి పెద్ద గాలి వానలా అయ్యేలా ఉంది అని అంటూ కోపంతో రగిలిపోతుండగా అమ్మ లక్ష్మి జున్నుని తీసుకెళ్ళు అని అంటూ అక్కడ గొడవ సద్దు మణిగేలా చేస్తారు. కానీ ఈ పాచిక పారలేదు అని దేవయాని మనీషాని అంటుండగా ఇది కాకపోతే ఇంకోటి, ఇంకోటి కాకపోతే ఇంకోటి, ఏదో ఒకటి చేస్తాను అని అంటుంటుంది మనీష. ఇక డిన్నర్ టైం అవ్వడంతో జున్నులకి ఆకలిగా ఉంది అని అంటూ టేబుల్ దగ్గరికి వస్తారు. అక్కడ ఏం కనబడదు. అయ్యో ఈరోజు ఎవరు వంట చేయనట్టున్నారు, మనకు ఆకలిగా ఉంది, ఎలా వెళ్ళి అమ్మని అడుగుదాం అని పైకి వెళ్ళబోతుండగా అప్పుడే ఒక ఫుడ్ పార్సల్ అక్కడికి వచ్చి ఫుడ్ పార్సల్ మేడం అని అడుగుతుండగా డాడీ ఆర్డర్ చేశారేమో అని అంటూ పిల్లలు తీసుకుంటారు. ఇక మళ్ళీ జున్ను ఆ ఫుడ్ పైన పేరు చూసి అమ్మో ఇది పిన్ని ఆర్డర్ చేసింది, మనం ఓపెన్ చేయకూడదు అని అంటూ ఉండగానే మనీషా దేవయాని ఒకవైపు నుండి వస్తుంటే జయదేవ్ నందన్ ఒకవైపు నుండి వస్తాడు. ఏంటి ఏం చేస్తున్నారు అని జయదేవ్ నందన్ అడిగే లోపే మనీషా ఆ ఫుడ్ని తీసుకొని జాను మా కోసం బయట నుండి ఫుడ్ తెప్పించింది, ఇలా ఇవ్వండి అంటూ పిల్లల దగ్గర నుండి లాక్కొని వెళ్ళిపోతారు. ఇక పిల్లలు చాలా బాధగా చూస్తూ ఉండిపోతారు. ఇక ఏంటి ఏం చేసావు అని అంటుండగా అక్క చెల్లెల మధ్యలో చిచ్చు పెట్టడానికి ఫుడ్ గొడవ పెట్టానంటీ అని అంటూ ప్లేట్లో కాస్త సర్వ్ చేసి జాను రూమ్కి తీసుకెళ్తుంది. జానుని తినమని అంటూ ఉంటుంది. అయ్యో మీరు తినండి, కిందికి వచ్చేదాన్ని కదా, మీరెందుకు నా కోసం తీసుకొచ్చారు అని అంటూ ఉండగా మీ అక్క నిన్ను ఆకలితో మార్చాలని వంట చేయలేదు, అందుకే మనీషా పాపం నీకోసం ఫుడ్ ఆర్డర్ చేసి నీకు ఫుడ్ తీసుకొచ్చింది, మీ అక్కేమో మార్చాలని చూస్తే మనీషేమో నిన్ను బాగా చూసుకుంటుంది అని అంటుండగా సారీ అని అంటుంది జాను. Thanks చెప్పాలి కానీ సారీ ఎందుకు అని దేవయాని అడుగుతుండగా ఇంకా మనీషా చాడీలు చెప్తూ నేను ఫస్ట్ నుంచి నిన్ను సపోర్ట్ చేస్తూనే ఉన్నాను, వివేక్ని పెళ్లి చేసుకొని వచ్చినప్పుడు నిన్ను ఇంట్లో ఉండమని చెప్పింది నేనే, ఆ తర్వాత ప్రతి విషయంలో నేను సపోర్ట్ చేస్తూనే వచ్చాను, అసలు ఈ ఇంట్లో అన్యాయం అయిపోయేది నువ్వు నువ్వు వివేకే, కాస్త ఆలోచించండి అని ఇంకా నూరిపోస్తూ తినమని చెప్పగానే జాను కూర్చొని తింటూ ఉంటుంది. ఇక కింద పిల్లలు డల్గా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగానే లక్ష్మి వచ్చి ఏమైంది, డిన్నర్ తినకుండా ఏం చేస్తున్నారు అని అడగగానే ఫుడ్ ఉండాలి కదా అమ్మా అని అంటూ ఉంటుంది. అయ్యో పిన్ని కోపంగా ఉందా, ఫుడ్ ప్రిపేర్ చేయలేదా, నేను చేస్తాను టెన్ మినిట్స్లో అందరికీ అని లక్ష్మి అంటుండగా జయదేవ్ నందన్ వద్దు, వాళ్ళ అత్త కోడలు బయట నుండి తెప్పించుకున్నారు, మనకి చేస్తే చాలు అని అనగానే అలాగే మామయ్య గారు టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేస్తాను అని అంటూ ఉంటుంది లక్ష్మి. వద్దు, నువ్వెందుకు స్ట్రెస్గా ఫీల్ అవుతావు ఇప్పుడు, నేను కూడా బయట నుండి ఫుడ్ తెప్పిస్తాను అని మిత్ర అంటుండగా వద్దండి, బయటి ఫుడ్ మీకు పిల్లలకు పడదు, నేను టెన్ మినిట్స్లో ఫుడ్ ప్రిపేర్ చేస్తాను అని అంటూ ఫుడ్ ప్రిపేర్ చేయడానికి లక్ష్మి వెళ్ళిపోగానే చూసావా మిత్ర, ఏదైనా ప్రాబ్లం వస్తే లక్ష్మి ఎదుర్కొనే తీరిది అని అంటూ లక్ష్మిని పొగుడుతూ ఉంటాడు. ఇక మిత్ర ఆలోచనలో పడిపోతాడు. ఇంతకీ లక్ష్మి మిత్రాల మధ్య సాన్నిహిత్యం పెరగనుందా? జాను లక్ష్మిల మధ్య గొడవలు దేనికి దారితీయనున్నాయి? మనీషా కుట్రలు జాను ఎప్పుడు తెలుసుకుంటుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.